500 కార్లతో పవన్ కళ్యాణ్ చంద్రబాబు సభకు ఎంట్రీ ఇచ్చారట junior NTR. Power star Pawan Kalyan Telugu Desam పార్టీతో కలిసి జనసేనని ఎంతో వైభవంగా ముందుకు నడిపిస్తున్నారు. జనసేన పార్టీ ఎలాగైనా ఖచ్చితంగా విజయం సాధించాలని మొదలుపెట్టినటువంటి 24 సీట్లే చాలు. ఈ దెబ్బకి జగన్మోహన్ రెడ్డికి మరి తొక్కి పట్టి నారతీస్తానంటూ పవన్ కళ్యాణ్ గర్జించిన తీరుకి ఒక్కసారిగా వైసీపీ జడుసుకుంది. పూసాలు కదిలిపోయి ఉంటాయి ఒక్కొక్కడికి. ఏది ఏమైనా జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి నిర్వహించిన తాడేపల్లిగూడెం బహిరంగ సభకి భారీ రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా మరో సభను ఏర్పాటు చేస్తున్నారట. ఇందులో 500 కార్లతో పవన్ కళ్యాణ్ చంద్రబాబు సభకి జూనియర్ ఎన్టీఆర్ గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి సపోర్టర్ గా ఇప్పుడు రాబోతున్నారట. సో ఈ విషయంలో పవన్ కళ్యాణే చోద్యంగా పవన్ కళ్యాణే నేరుగా వెళ్లి ఎన్టీఆర్ ని కలిసినట్టుగా తెలుస్తోంది. సో అందరూ ఎంతో కష్టపడుతున్నాం, మీరు కూడా తెలుగుదేశం పార్టీకి మరి కనుక వస్తే మరి అది కంటిన్యూగా అయితే ఉంటుంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ విజయానికి దోహదపడుతుంది. లేదంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేరు, తెలుగుదేశం వేరు అన్నట్టుగా ఉంటుంది. కానీ అది కాదు కదా. కాబట్టి తెలుగుదేశం పార్టీ కనుక మీరు వచ్చి సపోర్ట్ చేస్తే బాగుంటుందని పవన్ కళ్యాణ్ వెళ్ళి చెప్పడంతో ఎన్టీఆర్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు భారీ బహిరంగ సభకి మరి 500 కార్లతో మంచి సపోర్టర్స్తో వస్తున్నట్టుగా తెలుస్తోంది. సో కార్ల ఊరేగింపుగా ఎన్టీఆర్ వచ్చి మరి మంచి మద్దతు ఇవ్వడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. జనసేన తెలుగుదేశం పార్టీ వచ్చే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమాగా ఉన్నారట తారక్. సో దీనికి సంబంధించిన తాజా విషయాలు చూసి అందరూ సూపర్ అంటూ ఎన్టీఆర్ ని మెచ్చుకుంటూ స్వాగతిస్తున్నారు.